Welcome to E six T V. Nizamabad rural నియోజకవర్గంలోని మల్కాపుర గ్రామంలో అక్రమంగా నడుస్తున్న మోరం క్వారీలను నిజామాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షులు Dinesh Kulachari సందర్శించి ప్రభుత్వ భూముల్లో అక్రమ మొరం తవ్వకాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇక ఈ దందాకు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రోత్సాహం ఉందని ఆరోపించారు. ప్రభుత్వం ప్రజల కోసం భూములు కేటాయిస్తే కాంగ్రెస్ నేతలు దోపిడీకి దిగారని, మల్కాపూర్ జనకంపేట ప్రాంతంలో మొరం మాఫియా పంజా వేసిందన్నారు. ఇక రోడ్డుపై వందలాది టిప్పర్లు తిరుగుతూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని తెలియజేశారు. పిల్లలు, వృద్ధులు, మహిళలు దుమ్ము ధూళిలో శ్వాస తీసుకోవడం ఇబ్బంది పడుతున్నారని, రూరల్ ఎమ్మెల్యే ప్రజల కోసం పనిచేయాల్సింది పోయి అవినీతి దందాలకు పాల్పడుతున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం ఒకవైపు అయితే అవినీతి మాత్రం విచ్చలవిడిగా పెరిగిపోయిందని, రోడ్లు అస్తవ్యస్తంగా మారాయని, అదేవిధంగా రూరల్ ప్రజల గోస ఎవరూ వినడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠకు చేరిందని విమర్శించారు. ఇన్ఛార్జి మంత్రులు కేవలం ఫోటోలు, ప్రకటనలకే పరిమితమయ్యారని ఈ సందర్భంగా ఎద్దేవా చేశారు. జిల్లాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకుని నాథుడే లేడని ఆవేదనను వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి క్వారీలపై చర్యలు తీసుకునేలా డిమాండ్ చేశారు. ఇక లేకపోతే బీజేపీ ఆధ్వర్యంలో ఆందోళన, ధర్నాలు, కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. అధికారులు ఎమ్మెల్యే పాదసేవకులుగా కాకుండా ప్రజల పక్షాన ఉండాలని హితవు పలికారు. ఒక్క అధికారి ఎమ్మెల్యే ఏం చెప్తేనే పర్మిషన్ ఇస్తా అని చెప్పడం సిగ్గుచేటు అని దుయ్యబడ్డారు. అధికారుల అనుమతితో అవినీతి నడుస్తుంటే ప్రజాస్వామ్యం దెబ్బతింటుందన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ ఆడియో కాల్ను మీడియా ముందు విడుదల చేశారు. దానిపై విచారణ జరిపి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక Bhupathi Reddy వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని Dinesh Kulachari డిమాండ్ చేశారు. లేకపోతే ప్రజలు రాబోయే రోజుల్లో తగిన శిక్ష చెప్తారని హెచ్చరించారు. ప్రజల హక్కుల కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ వెనక్కి తగ్గదు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని పేదలను బెదిరించాలని చూస్తే ఊరుకోమని దినేష్ పటేల్ కులచారి స్పష్టం చేశారు. ఇప్పుడు దానికి సంబంధించిన వీడియోను చూద్దాం.
రూరల్ మండలంలోని గుండారం కానీ, లక్ష్మాపూర్, మల్కాపూర్ ఏ కానీ ఈ ప్రాంతంలో గుట్టల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి స్థానికులు, జాన్కంపేట గ్రామస్తులు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున వాళ్ళ రోజు వందల వెహికల్స్ మా గ్రామాల నుంచి వెళ్ళి అక్కడ ఉన్న రోడ్లు, స్థానికంగా ఉన్న రోడ్లు, అంతంత మాత్రం ఉన్న రోడ్లను కూడా ఖరాబ్ చేస్తున్నారని చెప్పి నాకు కొన్ని రోజుల నుంచి ఫిర్యాదు వస్తున్న సందర్భంలో మా ప్రాంతం ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా రూరల్ ఎంఆర్ఓ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, మిగతా అధికారుల దగ్గరికి పంపించినా కానీ ఎన్నిసార్లు మాట్లాడినా కానీ వ్యర్థం ఉందని చెప్పి ఈరోజు మేము సైడ్ విజిట్ పెట్టుకున్నాం. ఈ సైడ్లో ఇప్పుడు మనం నిలబడ్డది ఇటు గుండారము, అటు మల్కాపూర్ ఏ. ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమిలో మైనింగ్కి పర్మిషన్ ఇచ్చారు. నేను గౌరవ ఎంఆర్ఓ గారి యొక్క వాయిస్ రికార్డు మీకు వినిపిస్తాను. ఎంఆర్ఓ గారేమో ఎమ్మెల్యే చెప్తే ప్రైవేట్ దానికి ఇస్తున్నా అంటున్నాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ప్రభుత్వము అధికారి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఈ గుట్టకు పర్మిషన్ ఇచ్చే వ్యక్తి మండల రెవెన్యూ అధికారి ఎవరైతే ఉన్నారో
నమస్తే నమస్తే
సార్, మాకు ఏం లేదు, గుండారం మరి. నా పేరు లింగారెడ్డి సార్.
చెప్ప.
గుండారంలో ఇస్తారా సార్?
గుండారం
పీపీలు ఇస్తారా సార్?
ఏ పీపీ?
మా గ్రావెల్ది.
గ్రావెల్ లేదు సార్, ఒకటే నడుస్తున్నది, ఒకటే మన మండల్లో ఒకటే నడుస్తున్నది.
మండలం ఒకటే సార్. ఎట్లంటే గుండారం, మా గుండారం శివార్లు అవసరం ఉంటే ఎట్లా సార్ మరి?
గుండారం శివలు ఏ వర్క్ నాకు చెప్పండి, గవర్నమెంట్ వర్క్ ఏ వర్క్ అంటే నేను చెప్తాను చెప్తాను.
గవర్నమెంట్ కాదు, Private work construction.
Private అంటే సార్ కష్టమే, అక్కడ నేను చెప్తాను, మీకు కావాలంటే అక్కడ కొన్ని తీసుకోవాలి. ఒకటి నడుస్తున్నది మల్కా మల్కాపూర్ ఏలో, అది ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు.
అదే. ఉమ్.
అక్కడ నడిస్తే నేను చెప్తాను, అలాగే చెప్తాను.
ఎమ్మెల్యే గారు ప్రైవేటు వర్కులకు కావాలంటారట, ఎమ్మెల్యే ఇచ్చిన క్వారీ ఉందట, ఆ క్వారీ అట చెప్తాడట ఎంఆర్ఓ గారు, అక్కడ పోయి తీసుకోవాలట. ప్రైవేట్ దాంట్లో ఎమ్మెల్యే గారికి ఎలాంటి ఇన్వాల్వ్మెంటు? అసలు ఎమ్మెల్యేకు క్వారీకి ఏం సంబంధం? ఎమ్మెల్యేకు క్వారీకి ఏం సంబంధం? Bhupathi Reddy గారు ఇటుక బట్టీలు అయిపోయినాయి, ఉష్క క్వారీలు అయిపోయినాయి, మొరం దగ్గరికి వచ్చినావు, కళ్ళు బట్టలు కానీ చెప్తున్నారు. ఎందుకంత ఎమ్మెల్యే స్థాయిని దిగజారుస్తున్నారు మీరు? మీకు సంబంధం లేకపోతే ఇట్టి క్వారీల్లో ఎంఆర్ఓ చెప్పిన ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకుంటావా? లేకపోతే ఇక్కడ క్వారీ జరుగుతుంది, ఈ ప్రాంతానికి ఇంత నష్టం చేసిర్రు, ఇప్పుడు నువ్వు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే శాసనసభ్యుడికి ఎన్నికయ్యావు, మరి ఈ ప్రాంతానికి ఇంత నష్టం జరిగింది, ఈ నష్టానికి ఎవరు పూడ్చాలి అని అడుగుతున్నా నేను. ఇదే ప్రాంతంలో రూరల్ ప్రాంతంలో మునిపెల్లిలా ఆరుమూరుకు పోయే పెద్ద పెద్ద టిప్పర్స్ ఆడ ఎమ్మెల్యేకు టిప్పర్కి ఇంత అని చెప్తున్నారట. బాధతో చెప్తున్నా. ఇవాళ ఈడ మన మోపాల్ దగ్గర ఏది సిర్పూరు, నర్సింగ్పల్లి సిర్పూర్ మధ్యలో ఉన్న గుట్టకు ఆడ కూడా ఎమ్మెల్యే పేరు చెప్తున్నారట. డిచ్పల్లి దగ్గర లింగ సముద్రము మెంట్రాస్పల్లి ప్రాంతంలో డిచ్పల్లి గుట్టలల్లా ఆడ కూడా ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నారట. ఉష్క క్వారీలు లింగాపూర్ వాగ్ కానీ, లేకపోతే అటు మన దర్పల్లి సిరికొండ మధ్యలో కానీ, ఇటు తీసుకొస్తే జగ్రాన్ జగ్రాన్పల్లి ఏరియాలో కానీ, మల్లారం ఏరియాలో కానీ ఈ గు ఈ గుట్టలన్నీ కూడా ఏ రకంగా ఇదవుతున్నాయి. మరి మిగతా ఎమ్మెల్యే మీద లేనిది Bhupathi Reddy గారి మీద ఆరోపణలు ఎందుకు వస్తున్నాయో వారు తేల్చుకోవాలని డిమాండ్ చేస్తూ, కలెక్టర్ గారి కూడా డిమాండ్ చేస్తూ, భారతీయ జనతా పార్టీ తరఫున ఇది వదిలేది లేదు. ఇప్పుడే కలెక్టరేట్ వెళ్తున్నాం, వారికి ఇస్తాం. వారు స్పందించకపోతే ఏ రకంగా వేయాలి, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఏ రకంగా ఉంచాలి, చివరికి న్యాయస్థానం పోరాటంకైనా వెనకకు రామని చెప్తున్నాం.
ఇవి ఇప్పటివరకు updates. For more updates keep watching E six T V.